నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియో ఆడపిల్లల్ని ఎంత జాగ్రత్తగా పెంచినా ఈ రోజుల్లో ఏదో రకంగా పిల్లలు ఆడపిల్లలకి ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. స్కూలుకు వెళ్ళినా అంటే కొంచెం ఒక పది సంవత్సరాల నుంచి పిల్లలకి, ఆడపిల్లలకైతే చాలా ఇబ్బందులు అయితే కలుగుతూ ఉంటాయి. ఆ ఇబ్బందుల్లో ఎక్కడ ఏమి పొరపాటు జరుగుతుందో, ఏమైనా ప్రమాదాలు జరుగుతాయో, ఎవరైనా ఏదైనా పిల్లల్ని కిడ్నాప్ చేస్తారో అన్న ఆలోచనతో కొందరు భయంగా పెంచుతుంటారు పిల్లల్ని. భయంగా పెంచడము అంటే భయం పెంచడము తప్పు కాదు. కాకపోతే అన్ని జాగ్రత్తలు తీసుకొని మనము పిల్లల్ని అంతే జాగ్రత్తగా మళ్ళీ ఇంటికి తిరిగి వచ్చేటట్టుగా మనం చూసుకోవాలి. ముఖ్యంగా ఏంటంటే ఆడపిల్లల్ని పెంచడంలో అంటే చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. పిల్లలు మెచ్యూరి అయిన తర్వాత ఎట్లా ఉంటారు, కాకముందుకు ఎట్లా ఉంటారు అనే సంగతి తల్లిదండ్రులే గమనిస్తూ ఉంటారు. ముఖ్యంగా తల్లికి బాధ్యత ఎక్కువగా ఉంటుంది. అట్లానే ఆడపిల్లల్ని మెచ్యూరి అయిన తర్వాత అన్ని జాగ్రత్తలు చెప్పి మెన్సెస్ టైంలో ఎట్లా ఉండాలి, ఏ రకంగా ఉండాలి, స్కూల్కి వెళ్ళినా బయటికి ఎక్కడికైనా వెళ్ళినా జాగ్రత్తలు చెప్తూ ఉంటుంది తల్లి. అయితే ఇప్పుడు ఆడపిల్లల గురించి ఎందుకు వచ్చిందంటే, శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం ఇచ్చాపురంలో చక్రపాణి అనే కాలనీలో ఒక ఘటన అయితే జరిగింది. ఇది జరిగి కూడా రెండు మూడు రోజులు కావచ్చు. ఏంటంటే తల్లి మెచ్యూరి అయిన అమ్మాయిని ఇంట్లోనే ఉంచి రెండు సంవత్సరాలు అమ్మాయికి చుక్కలు చూపించింది అనుకోవాలి, నరకం చూపించింది అనుకోవాలి. ఆడపిల్లల్ని మరీ అంత ఖచ్చితంగా కూడా పెంచకూడదు. ఎక్కడ ప్రపంచము మన గాలి వెలుతురు అనేది కూడా లేకుండా ఆమె ఇంట్లో ఉంచి ఎనిమిదో తరగతి చదువుతుందంట, ఎనిమిదో తొమ్మిదో చదువుతుందంట. ఆ టైంలో అమ్మాయి మెచ్యూర్ అయింది. మెచ్యూరి కావడం వల్ల ఇంకా ఆ తల్లి గాబరా ఎక్కువైపోయి, భయం ఎక్కువైపోయి ఆ అమ్మాయిని ఇంట్లోనే ఉంచిందనమాట. ఇంట్లోనూ ఎందుకు ఉంచిందంటే ఆమెకు ఏదో కొద్దిగా భయం అనేది, ఆమెకు ఆడపిల్లలు అంటే ఇప్పుడు బయట జరిగే అత్యాచారాలు కావచ్చు, కిడ్నాప్లు కావచ్చు, ఇంకా వేరే రకంగా కావచ్చు, జరిగేవన్నీ ఆమె దృష్టిలో పెట్టుకున్నదేమో. ఆడపిల్లల్ని బయటికి పంపితే మళ్ళీ తిరిగి రారు అనే సమస్య కూడా కొందరికి బలంగా నాటుకుపోయింది. అట్లా అని ఆమె ఏం చేసింది, మెచ్యూర్ అయిన తర్వాత తన కూతుర్ని ఇంట్లోనే ఉంచిందనమాట. అది కూడా తన అన్నగారింట్లో తన అన్నగారింట్లో ఆమె రెంట్కు ఉంటుంది. రెండు ఆ అమ్మాయి తండ్రి లేడు. అయితే ఆమెను ఆ పిల్ల మెచ్యూర్ కాగానే తల్లి బయట ప్రపంచం కనపడు కనపడకుండా, మనుషులు కనపడకుండా, అసలు గడప దాటి బయటికి వెళ్ళనివ్వకుండా చేసింది ఆ పిల్లను. భయం ఎక్కువైపోయింది ఆమెకు. ఎక్కడ నాకు మెచ్యూర్ అయిందంటే ఇంకా పిల్లల్ని బయటికి పంపిస్తే ఏమి ఘోరాలు జరుగుతాయో అన్నంత భయము ఆడవాళ్ళలో ఇట్లా నాటుకుపోతుంది. ఆ తల్లి రెండు సంవత్సరాలు మెచ్యూర్ అయినాక రెండు మెచ్యూర్ అయిన టైం నుంచి రెండు సంవత్సరాల వరకు ఆ అమ్మాయి ఆ ఇంట్లోనే ఉండడం వల్ల ఇరుగు పొరుగు వాళ్ళు అట్లా ఉంచొద్దమ్మా, పిల్లలు రోగాలు పడతాయి, అనారోగ్యం వస్తుంది, మానసికంగా ఇబ్బందులు పడతారు అని తల్లికి ఇరుగు పొరుగు ఆడవాళ్ళు ఎంత చెప్పినా కూడా ఆమె వినలేదన్నమాట. ఆమె భయం ఆమెకు అట్లా నాటుకుపోయిందనమాట. పిల్లలు బయటకు వెళ్తే ఈ నేరాలు ఘోరాలు ఎట్లా జరుగుతున్నాయో, అత్యాచారాలు ఎట్లా జరుగుతున్నాయో అన్నట్టు ఆ పిల్ల కూతుర్ని బయటకు పంపించడం పంపించకపోవడము, ఇవన్నీ ఎంత ఇరుగు పొరుగు వాళ్ళు చెప్పినా కూడా అట్లా ఉంచొద్దు, పాపను చదివించు, బయటికి పంపించు అని చెప్తే వాళ్ళను చెప్పినన్ని రోజులు కొన్ని రోజులు విన్నది. తర్వాత కొన్ని రోజులు మొండికి పడి ఇంకా వాళ్ళ మీదకి తిరగబడింది అన్నమాట. ఇరుగు ఇరుగు పొరుగు వాళ్ళ మీదకి, మీరెందుకు నా చెప్తున్నారు అని ఇష్టం వచ్చినట్లు బూతులు తిట్టడం తిడుతూ ఉండడం వల్ల వాళ్ళు ఇంకా చెప్పడం కూడా మానేశారు. ఇంకా ఇలా రెండు సంవత్సరాల అమ్మాయి నడవలేని స్థితికి కూడా వచ్చేసింది. ఇంట్లోనే కదా, ఇంట్లో ఎంతవరకని ఉంటుంది. అది మరి గ్రామమో పట్టణమో తెలియదు కానీ ఇంట్లోనే ఉండడం వల్ల ఆమెకు కా ఆ పిల్లకు కాలి నడక కూడా ఇబ్బందిగా అనిపడి ఇబ్బందిగా అనిపించి ఇంకా ఇట్లా కాదు ఈ పాప ఇంటికి కరెంటు కూడా ఆఫ్ చేసిందంట. ఇంట్లో పిల్ల పిల్లలు ఉంటే కనపడతారు ఎవరన్నా వస్తే అన్నట్టు కరెంటు కూడా ఆఫ్ చేసి ఉండేదంట ఆ తల్లి. అంత జాగ్రత్త తీసుకుంది ఆ తల్లి. కానీ ఇంత జాగ్రత్తలు తీసుకున్నా కూడా ఎక్కడో ఒకసారి ఒక ఇంటికి ఇచ్చిన ఒక ఇంటికి ఇచ్చినంత వరకే నీకు జాగ్రత్తలు, ఆ తర్వాత నువ్వేం జాగ్రత్తలు తీసుకోగలుగుతావు? అది ఆలోచన చే చేయలేక ఆమె పిల్ల చదువు పాడు చేసింది, ఆ పిల్ల ఆరోగ్యం కూడా పాడు చేసింది తల్లి. ఇట్లా జరుగుతూ ఉంటే ఇంకా తట్టుకోలేక ఇరుగు పొరుగు వాళ్ళు పోయి ఇది పిల్లల సంరక్షణ కేంద్రానికి ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు చేస్తే వాళ్ళు వచ్చి ఆమెను తిట్టి గొడవ పెట్టుకొని, ఎంత గొడవ పెట్టుకున్నా నేను పంపించను బయటికి నా కూతుర్ని అని చెప్పి ఆమె చెప్పడం వల్ల వాళ్ళు వినలేదు. ఇంకా వినకుండా నీ మాన ఆమెను కూడా పరీక్షించారు. ఆమె మానస్ తల్లి మానసిక పరిస్థితి కూడా బాగలేదని అర్థం. ఎందుకంటే మెంటల్గా ఆమె భయంతో భయ భయానికి గురయ్యింది అనమాట. ఆడపిల్లల్ని బయటకు పంపిస్తే అన్నట్టుగా ఆమె కూడా మెంటల్గా మానసికంగా తయారైంది. ఆమెను తీసుకుపోయి తీసుకెళ్ళి మెంటల్ హాస్పిటల్లో జాయిన్ చేశారు. ఆ పాపను తీసుకు తీసుకెళ్ళి శిశు సంక్షేమ కేంద్రానికి అప్పగించారు. ఇంకా అక్కడి నుంచి కథ ఎట్లా ఉంటుందో ఆఫీసర్లు వచ్చి ఆ ఆ పిల్లని తీసుకొని వెళ్ళిపోయారు. కానీ ఇంత భయంగా పెంచడం కూడా సమాజంలో కష్టమే. భయంతో పెంచేదానికంటే ధైర్యంతో పెంచడమే గొప్ప అనుకోవాలి. ధైర్యము అంటే ఎంతటి ఆటంకాలు వచ్చినా, ఎంతటి ప్రమాదాలు వచ్చినా ఎదుర్కొనేటట్టుగా ఆడపిల్లని పెంచాలని ఈ రోజుల్లో అంత ధైర్యంగా పిల్లల్ని పెంచుతున్నారు, చదివిస్తున్నారు, ఉద్యోగాలు చేపిస్తున్నారు, విదేశాలకు పంపిస్తున్నారు. కానీ ఆమె మానసిక వ్యాధి వల్లనే, ఆమెకున్న మానసిక వ్యాధి వల్లనే కూతుర్ని కూడా బలవంతంగా ఇంట్లో ఉంచి ఆ ప ఆ పిల్లకు కూడా మానసిక రోగాలను తెప్పించింది ఆ తల్లి. ఈ ఘటన శ్రీకాకుళం జిల్లాలో అని చెప్పాను కదా. కానీ ఇట్లా కూడా ప్రపంచంలో మనుషులు ఉన్నారు అని కూడా మనకు తెలుసుకోవాలి. కానీ ఎంత జాగ్రత్తలు తీసుకున్నా ఆడపిల్లలకు జరిగే అపాయాలు జరుగుతూనే ఉన్నాయి కదా. కానీ మనం ఎంత జాగ్రత్తలు తీసుకోవాలో అంతే జాగ్రత్తలు తీసుకోవాలి. పిల్లల్ని మానసిక స్థితిని గ్రహించి మానసికంగా పిల్లల్ని బాధ పెట్టకూడదు ఎవరైనా. మంచి విషయాలతో ఈ ఘటన జరిగి కూడా దగ్గర దగ్గర వారం పది రోజులు కావచ్చు, నేను న్యూస్లో చూశాను. కానీ ఇంత భయంగా కూడా ఉంటారా మనుషులు అన్నంత అనిపించి మీకు మీకు కూడా తెలిస్తే మీ పిల్లలు పరస చుట్టుపక్కల పిల్లలు ఎంత ధైర్యంగా బయట తిరుగుతున్నారు అనే సంగతి మనం తెలుసుకోవాలి. నమస్తే అండి. మంచి వీడియోతో మీ ముందు.